బాగా వస్తుంది చీర ఉయ్యాల అటు నుంచి తిరుక్కొని రమ్మను.
వేయండి, మాల వేయండి. పట్టుకోండి, చూడండి.
తీయమ్మా తీయమ్మా. అట్లే అట్లే.
నలుగురు సంతానాన్ని మా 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 నలుగురిని.
అందరికీ నమస్కారం. ముందుగా కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి మరియు మా కుటుంబ సభ్యులు కృపాసేవ సభ్యులందరికీ ఈరోజు ఈ యొక్క విందును ఏర్పాటు చేసినటువంటి మా కృపావాణి మేడం గారికి, వాళ్ళ అమ్మగారైనటువంటి టి కమలమ్మ గారికి ఈ రోజుటికి కరెక్ట్గా ఒక సంవత్సరం నిండిందన్నమాట. కాబట్టి ఆమె జ్ఞాపకార్థంగా ఈ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే మేడం గారు ఇంకా బర్త్డేలు కానీ ఏదన్నా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మా శ్రీనివాసులు గారు, కటకం శ్రీనివాసులు గారు స్థాపించి సుమారు ఇంచుమించు 9 నెలలు అవుతుంది. ఇంకా ఇప్పటికే చాలా వరకు మంచి మంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమం చేస్తామని కోరుకుంటూ ఆ దేవుడికి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ ఆర్గనైజ్ చేస్తున్న ఓం చారిటబుల్ ట్రస్ట్ కళ్యాణ్ మేడం గారికి, మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులకి, సభ్యులకి అందరికీ వందనాలు. ఇలాంటి సేవలు మరెన్నో మేడం గారు అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ విన్నపిస్తున్నాను.
కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటబుల్ వృద్ధాశ్రమంలోని వృద్ధులకి మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేయబడింది. దానికి దాతగా వ్యవహరించిన మన కృపా వాణి గారు వాళ్ళ తల్లిగారైన జ్ఞాపకార్థం ఈరోజు ఈ మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేయబడినది.
కమలమ్మ గారు తల్లి ఫస్ట్ వర్ధంతి సందర్భంగా ఈ మంచి రుచికరమైన భోజనం పెద్దలకి పెట్టాలని స్పందించినారు. వాళ్ళకి మా ప్రత్యేకంగా మా ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి పెద్దలకి ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని వాళ్ళ తల్లి ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు వాళ్ళ మీద ఉండాలని కోరుకుంటూ, ఇలా ముందుకు వచ్చేదానికి ఇంకా ఎంతోమంది ముందుకొచ్చి మీలాంటి పెద్దలకి సహాయం చేయాలని కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన కళ్యాణ మేడం గారికి, అలాగే మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ వారు మా ఎస్కేఆర్ కళాశాల లెక్చరర్ అయిన కృపాకరుణవాణి మేడం గారి తల్లిగారైన కమలమ్మ గారు వర్ధంతిని, మొదటి వర్ధంతిని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం చేద్దామని ఈ సంస్థ ద్వారా వాళ్ళ పెద్దలకు, మీకు వృద్ధులు అయిన వాళ్ళు మీకు అందరికీ ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని ప్రోత్సహించిన ఈ సేవా కార్యక్రమం శ్రీనివాసులు అధ్యక్షులు గారికి, తర్వాత సెక్రటరీ గారికి, మిగతా వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మాకు కూడా అవకాశం కల్పించారు ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనేకి. మేము మా చేతనైనంత సహాయం ఈ వృద్ధాశ్రమానికి ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో చేయాలని చెప్పి మా కళాశాల తరఫున కూడా మేము పాల్గొంటాము. దీన్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేస్తున్న ఇందాక చెప్పిన కళ్యాణి మేడం గారికి, మిగతా నిర్వాహకులకి అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ, ఇట్లాంటి కార్యక్రమాలు ఏదైనా ఉంటే తెలియజేస్తే ఈ కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసేదానికి ముందుంటామని తెలియజేస్తున్నాం. Thank you.
Om Sairam charities వృద్ధాశ్రమానికి కృపా ట్రస్ట్ వారి ద్వారా మనకి రోజు అన్నదానం చేయడం జరిగింది. కమలమ్మ గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళ కూతురు గారు వాణి గారు ఈ వృద్ధులందరికీ అన్నదానం చేసినందుకు ఆ వాణి గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే కృపా ట్రస్ట్ వారు కూడా మాకు ప్రతి నెల 2-3 కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కృపా ట్రస్ట్ కూడా బాగా ఎదుగుదల కావాలని ఈ వృద్ధాశ్రమం ద్వారా కోరుకుంటున్నాము.